హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసిన అనమాట. సో ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే గర్జలు చేసుకుంటున్నాం అనమాట. అదే అండి, చాలామంది కజ్జికాయలు అంటారు కదా, మేమైతే గర్జలు అనే అంటాము. మాది జహీరాబాద్ సైడ్ కాబట్టి మేము మా సైడ్ అందరూ గర్జలే అంటారు, కజ్జికాయలు అని ఎవరు అన్నారు అనమాట. సో మాకెందుకో సడన్గా తినాలనిపించింది, మేమైతే ఇప్పుడు అవి చేసుకుంటున్నాం అనమాట. మీ సైడ్ ఇంకేమంటారు, ఇంకా వేరే పేరు ఏమన్నా ఉందా తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ దానికోసం అయితే ఫస్ట్ అయితే పిండి తడివి పెట్టుకుంటున్నాను అనమాట. మీకు చాలా వీడియోస్లలో అయితే చెప్పినాను కదా పూరి పిండి అనేసి. ఇక్కడైతే పూరి పిండి అయితే నేను తడుపుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేనైతే పిండి వంట బండ మీద తడుపుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను నీట్గా తుడిచి అన్నీ చేసిన తర్వాతనే ఇదైతే చేస్తానన్నమాట. సో ఇంకోసారి అయితే బ్యాడ్ కామెంట్ పెట్టకండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి పిండి అయితే తడుపుకుంటున్నాను. పిండిని తడిపే ముందు అయితే మంచిగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టినాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా అయితే వేసి తగినంత వాటర్ పోసి అయితే పిండి తడుపుకుంటున్నాను. సో మేము ఎక్కువనే చేస్తున్నాము, అందుకని పిండి ఎక్కువ తడుపుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఎంత కావాలంటే అంత తడుపుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. మేము చేసే స్టైల్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, అందరిలాగా ఉండవు మా చేసే పద్ధతి కానీ మేము వాడే ఐటమ్స్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో దానికోసం అయితే పిండి నానుతుంది అనేసి అయితే ఫస్ట్ అయితే పిండి తడిపేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, పిండి అయితే తడిపి పెట్టేసుకున్నాను. ఇట్లా ఒక గిన్నెలోకి పెట్టుకొని పైన అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఎందుకు అనేసి అంటే చూడండి మీకే అర్థమవుతుంది. ఇప్పుడు కొంచెం ప్యాన్ వేడైన తర్వాత పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను అనమాట ఇక్కడ. సో ఇది సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి పల్లీలు అనేది. మరి ఎక్కువ మాడ కొట్టుకోకూడదు, పైన మనకి పొట్టు ఊడిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని తర్వాత దింపేసుకోవాలి. సో నేనైతే సిమ్లో పెట్టుకొని మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను అనమాట. పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి ఇక్కడ. సో మాలాగా మీరు ఎవరైనా చేస్తే అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అనేసి అయితే. సో ఇక్కడ పల్లీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు అయితే పక్కన తీసేసుకున్నాను అనమాట. ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత పొట్టు అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. టూ కప్స్ అయితే తీసుకున్నాను. పల్లీలు తీసుకున్న గిన్నెతోనే రెండు కప్పుల రవ్వ అయితే తీసుకున్నాను. పల్లీలు ఒకటే తీసుకున్నా కదా ఇందాక. ఇక్కడ వచ్చేసి రవ్వ అయితే రెండు కప్పులు తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని మంచిగా కొంచెం ఏమంటారు వేడి తగిలే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేతి పెడితే కొంచెం వేడి తగులుతుంది కదా, అప్పటి వరకు అయితే వేడి చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే అయితే నల్లగా అయిపోతుంది అనమాట, మాడిపోతుంది. సో ఇక్కడ రవ్వ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి కొబ్బరి అనమాట, తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కుడకలు ఉంటాయి కదా, కుడకలు తీసుకొని తురుముకున్నాము. దాన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు రవ్వ కానీ కొబ్బరి కానీ ఫ్రై చేసుకునేప్పుడు నెయ్యి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను నెయ్యి వేయట్లేదు. నెయ్యి ఇష్టంగా తినే వాళ్ళైతే నెయ్యి వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ట్రై చేయండి మీరు కూడా. సో ఇక్కడ ఇది కూడా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి పల్లీలకైతే పొట్టు తీస్తుంది చూడండి మీనా. ఈ విధంగా అయితే చల్లగా అయిపోయినాక పొట్టు అయితే తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ, కొబ్బరి, పల్లీలు, పుట్నాలు, చక్కెర అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు వీటన్నింటిని కలిపేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక టబ్బు తీసుకొని టబ్లో అయితే కలుపుతున్నాను. అంటే అది ఇట్లా ఏమన్నా పెద్ద వంటలు చేస్తున్నప్పుడు దేనికన్నా మిక్సింగ్కి ప్రాబ్లం అయితే ఆ టబ్లో అయితే కలిపేస్తాను అనమాట. మళ్ళీ టబ్లో కలిపారు మీరు అనేసి కామెంట్ చేయకండి, ఓకేనా? ఎందుకంటే నీట్గా కలపడానికి వస్తుంది కదా, పెద్దగా ఉంటుంది అనేసి అయితే టబ్బు తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి కొబ్బరి వేసుకుంటున్నాను. తర్వాత ఏమో పుట్నాలు, మేమైతే పప్పు పుట్నాలు అంటాము, పుట్నాలు కూడా వేసుకుంటున్నాను అనమాట. పుట్నాలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. పల్లీలు పుట్నాలు ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. మిగిలినవన్నీ అయితే రెండు కప్స్ తీసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకున్నాను. పొట్టు అయితే నీట్గా తీసేసుకోవాలన్నమాట. కొంతమంది పొట్టు తీయకుండా కూడా వేసుకుంటారు, నో ప్రాబ్లం, అట్లా కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి రెండు కప్పుల షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. కొంతమంది ఇలాచి పౌడర్, సోంపు పౌడర్ కూడా వేస్తారు. అంటే మేము కూడా వేస్తాము, కాకపోతే నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి నేను వెయ్యలేదు. అది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేసుకోండి మీరు చేసినప్పుడు. మనం చేస్తున్నప్పుడు కూడా స్మెల్ మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్స్ చేసుకుంటున్నా. అంటే మరీ ముద్దలాగా అయిపోవద్దు. ఒకవేళ మీరు వాటర్ వద్దనుకుంటే నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. కొంచెం తగినంత వాటర్, అంటే మనం గర్జలు ఒత్తుకునేటప్పుడు బయటకు రాకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ వేసి అయితే కలిపేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి నీట్గా. అంటే షుగర్ పైనుండి వేసినాం కదా, షుగర్ కూడా మొత్తం కలవాలనేసి కొంచెం ఎక్కువసేపు అయితే పడుతుంది అనమాట టైము. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే అయితే నేను అంతా కలిపేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పూరీలు అయితే చేస్తున్నాము. ఒకరైతే పూరీలు చేస్తే ఇంకొకరైతే గర్జలు ఒత్తేస్తామన్నమాట. సో ఇద్దరు ఉంటే చాలా తొందరగా అయిపోతుంది, ఒక్కరుంటే కొంచెం టైం పడుతుంది, చేయడానికి విసుగు వస్తుంది అనమాట. మీరు చేయాలనుకుంటే ఎవరిదన్నా హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది, అంటే విసుగు లేకుండా తొందరగా చేసేసుకోవచ్చు.
ఇక్కడైతే నేను ఉండలు చేస్తున్నాను అనమాట. నేను ఉండలు చేస్తుంటే మీనా అయితే పూరీలు ఒత్తుతుంది. ఇక్కడ పూరీలు ఏంటంటే కొంచెం పల్చగా చేసుకుంటేనే గర్జలు అనేవి క్రిస్పీగా వస్తాయి అనమాట. ఒకవేళ పూరీ లావుగా వచ్చిందనుకోండి మెత్తగా అయిపోతాయి గర్జలు అనేవి. కానీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. నాకైతే అలాగే ఇష్టం. మరి మీకు ఎంతమందికి ఆ విధంగా ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ పూరి అయితే చేసేసింది కదా మీనా. ఇప్పుడు ఎట్లా ఒత్తాలి గర్జలు అనేది అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నా చేతిలో ప్లాస్టిక్ కనిపిస్తుంది కదా, ఇది గర్జల పీట అంటాము మేమైతే, అంటే గర్జలు ఒత్తితే పీట అంటాం అనమాట. దీనికైతే సైడ్లకి కొంచెం పొడిపిండి అయితే రాసుకోవాలన్నమాట. అంటే మనం ఒత్తుతున్నప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. సో నేనైతే కొంచెం పొడిపిండి అయితే రాసేసుకున్నాను. ఇది కాకుండా స్పూన్ కూడా ఉంటుంది, గర్జలు గీకే స్పూన్ అంటాము మా సైడు. ఈసారి చేసినప్పుడు తప్పకుండా స్పూన్తో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే నా దగ్గర స్పూన్ లేదు కాబట్టి నేను గర్జల పీటతోనే చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు మనము పిండి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరిని అయితే ఆ పీట మీద వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి టీ స్పూన్ తీసుకొని ఒక మూడు స్పూన్ల రవ్వ అది కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ఐటమ్ అయితే మూడు స్పూన్లు వేసేసిన అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మెల్లిగా అయితే క్లోజ్ చేసుకొని ఇట్లా గట్టిగా ఒత్తేసుకోవాలి సైడ్స్. అంటే సైడ్స్ గట్టిగా ఒత్తుకుంటేనే గట్టిగా ఉంటుంది అనమాట. లేకపోతే అది సరిగ్గా లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోతుంది అనమాట. అప్పుడు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమని గట్టిగా ఒత్తేసుకోవాలి నీట్గా. తర్వాత వచ్చేసి ఇట్లా మెల్లిగా అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి వెనకాల నుండి తీసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. మనం ఎప్పుడైతే అంచులు ప్రెస్ చేసినాం కదా, అటు సైడ్ నుండి అయితే తీయకూడదు, బ్యాక్ సైడ్ నుండి తీస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగానే అన్ని పూరీలు చేసి గర్జలు అయితే ఒత్తుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. నేను చూసినంత వరకు అయితే చాలామంది ఉత్తి పౌడర్తో చేస్తారు. అంటే పల్లీలు పుట్నాలు ఏమేస్తారో తెలియదు, టేస్ట్ చూసినా వేరే వాళ్ళే, కాకపోతే పౌడర్ లాగే ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. తప్పకుండా మీకు నచ్చుతాయి అనేసి అయితే అనుకుంటున్నాను. సో మా సైడ్ వాళ్ళు అయితే కామన్గా చేసే ఐటమ్ అనమాట ఇది. ఇటు సైడ్ చాలా తక్కువ చేస్తారు. సో నేను ఇట్లా సైడ్కి పిండి తీస్తున్నాను కదా, ఇది ఏం చేస్తారు అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. అది ఏం చేస్తాను అనేది అయితే లాస్ట్కి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే నేను ఉండలు చేసి పెట్టినా మీనా చేస్తూ ఉన్నది అన్నీ అయితే ఒత్తేస్తున్నాం అనమాట నీట్ నీట్గా. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట వీటిని ఫ్రై చేయడానికైతే. చాలా తక్కువ ఆయిల్తో చేసేసుకోవచ్చు మనము. అన్నింటికి పట్టినంత ఎక్కువైతే పట్టదు ఆయిల్, కొంచెం ఆయిల్తో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ చేసి చేసి నేనైతే వెనకాల చాట ఉంది కదా, చాటలో వేస్తున్నాను. తర్వాత వచ్చేసేమో చాట సరిపోదనేసి మళ్ళీ న్యూస్ పేపర్ తీసుకొని అయితే న్యూస్ పేపర్లో అన్నీ పెట్టేసుకున్నాము. అంటే మొత్తం చేయడం అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట, డీప్ ఫ్రై చేసుకోవాలి.
సో అందుకోసం అని అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాము. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేయడానికి కొంచెం కష్టము, కాకపోతే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మీకు ఒకవేళ కష్టం అనుకుంటే ఫస్ట్ కొన్ని చేసి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చితే అప్పుడు ఎక్కువ చేసుకోండి. ఇవి పిల్లలకి స్నాక్స్కి పెట్టడానికి కానీ ఇంట్లో తినడానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదేంటంటే గర్జల పీట చిన్నగా ఉంది కాబట్టి చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. అట్లా చిన్నగా ఉండడం వల్ల పిల్లలకి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి అయితే. పూరీలు ఇట్లా చేయడం కొత్తగా అనేసి అయితే అనుకోకండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే మేము ఇట్లాగే చేస్తామన్నమాట. రెండు చేతులతో తిప్పడం అయితే కష్టము, రెండు చేతులతో రాదనమాట. అంటే ఒక చేతి పూరి పైన ఉంటుంది, ఇంకో చేతు కోల పైన ఉంటుంది అనమాట. కోల అంటే ఏంటిది అనుకుంటారేమో మళ్ళీ, చపాతీ కర్ర అనమాట. ఇటు సైడ్ అందరు చపాతీ కర్ర అంటారు, మా సైడ్ కోల అంటాం అనమాట మేము. అందుకే వచ్చేసింది కోల అనేసి. ఈ విధంగా అయితే చేస్తామన్నమాట మేము. పూరి కానీ చపాతీ కానీ పోలేలైనా ఏవైనా ఇట్లనే చేస్తాము. రెండు చేతులతో తిప్పడం అనేది చాలా కష్టం అనమాట, అంత ఈజీగా రాదు. సో అందుకోసమని ఇట్లా చేసేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మీనకి పీట పైన చేయడానికి రావట్లేదు అనేసి కింద చేసేసింది. కింద వైట్ కలర్ పేపర్ వేసుకొని అయితే చేసింది అనమాట. మళ్ళీ కామెంట్ చేస్తారేమో కింద చేస్తున్నారు హెల్తీగా చేయట్లేదు అనేసి. సో జాగ్రత్తలు తీసుకొని అన్నీ నీట్గా చేసుకున్న తర్వాతనే చేస్తాము ఫ్రెండ్స్. ఏవైనా కూడా మాకు కూడా తెలుసు కదా కొంచెం, అంటే హెల్త్ is important కదా, అన్నీ చూసుకొనే చేస్తున్నాం అనమాట. ఎనీవేస్ మీరు చెప్పినందుకు చాలా thanks. మా గురించి చెప్పారు కాబట్టి ఓకే తీసుకుంటాం మేము కూడా. కాకపోతే నేను కూడా అన్నీ చూసుకొని అన్నీ నీట్గా చేసుకున్న తర్వాతనే చేస్తాం అనమాట. ఇక నేను ఉండలు చేస్తూ కూర్చుండిపోవడం వల్ల పూరీలు అయితే ఎక్కువ చేసేసింది అనమాట. ఇదేంటంటే మళ్ళీ ఆరిపోతే అతుక్కోవన్నమాట, మనం ప్రెస్ చేసినప్పుడు ఊడిపోతూ ఉంటాయి. అందుకే కొద్దిసేపు ఆగమని చెప్పిన అనమాట. పూరీలన్నీ ఒత్తేసే వరకు ఆగని చెప్పిన, అందుకే ఉండలు చేసుకుంటుందామె. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఒక వంద గర్జలు అయితే అయినాయి ఒక గంటలో. ఇద్దరం ఉన్నాం కాబట్టి తొందరగా అయిపోయినాయి అనమాట. ఒక్కరు ఉంటే కొంచెం టైం పడుతుంది. మేము సంక్రాంతికి దసరాకి చేసుకునే ఐటమ్ అనమాట. కంపల్సరీ ఇవి ఉంటాయి ఇంట్లో. అంటే చేసి పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల వరకైనా ఏం పాడవవు అనమాట, అట్లనే ఉంటాయి, తినేయచ్చు. పదిహేను రోజులు ఎక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, చేసినామంటే వారం రోజులలో ఖాళీ అయిపోతాయి అనమాట. అంటే అవి చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి కాబట్టి తొందరగా అయిపోతాయి అనమాట. మా దగ్గర అయితే తొందరగానే అయిపోతాయి, వేరే వాళ్ళ దగ్గర తెలియదు మరి. అంటే తినడం కూడా కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. మా ఇంట్లో మేము మంచిగానే తింటాము, అందరికీ ఇష్టం అనమాట ఈ ఐటమ్ అనేది. గర్జలు అనేవి చాలా ఇష్టంగా తింటారు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకొని ప్రెస్ చేసుకొని పెట్టేస్తున్నాను అనమాట. అట్లా వెనకాల పేపర్ పైన వేస్తున్నాను, మీకు కనిపిస్తున్నట్టయితే అవి గాలి ఆరిపోతాయి అనమాట. ఆ గాలి ఆరడం వల్ల ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది అనమాట. మేము వంద గర్జలు చేసిన అని చెప్పిన కదా, పావు కేజీ ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయిపోయిందనమాట. మాకు ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పట్టదు. నేను వచ్చేసి ఇక్కడ మధ్యలో మధ్యలో గర్జల పీటలో పూరి వేయకుండానే పూర్ణం అయితే వేసేసి ఒత్తేస్తున్నాను అనమాట. అది చూసుకొని మా వాళ్ళు నవ్వుతున్నారు మర్చిపోయి అనేసి. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అందరు ఉన్నప్పుడు కామెడీ ఉంటుంది కదా. సో మరి మీకు కూడా ఎప్పుడైనా అయిందా ఇలాగా? తప్పకుండా అయితే తెలియజేయండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కొంచెం కొంచెం మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్తాం కదా, అందుకే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో నేను ఇందాక చెప్పిన కదా, సైడ్ల నుండి వచ్చిన పిండి అంతా తీస్తున్నా అనేసి, అది ఏం చేస్తానో చెప్తా అని చెప్పిన కదా, ఇప్పుడైతే టైం వచ్చేసింది అనమాట. సో ఇక్కడైతే టేస్ట్ ఎలా ఉందో చూడమని ఇస్తే అయితే మా వాళ్ళు ప్రసాదం ఇచ్చినట్టు పెడుతున్నావు అనేసి అంటున్నారనమాట. వాళ్ళకి ఇచ్చిన తర్వాత నేను కూడా తినేసిన. సో ఇదంతా సైడ్లోకి తీసిన పిండి అనమాట. ఒకవేళ మనం కలుపుకున్న మిశ్రమం అయిపోయింది అనుకోండి, వీటిని పూరిలాగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఉంది పిండి కావాలి అని అనుకుంటే దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా అయితే తడుపుకోవాలన్నమాట. పిండిని మెత్తగా అయిపోతుంది. ఒకవేళ మీరు ఫస్టే చేస్తున్నప్పుడే కొంచెం మెత్తటి పిండిలో పెట్టేసి పైన తడి కర్చీప్ వేసినా కూడా మెత్తగానే ఉంటుంది అనమాట. మేమైతే ఇక్కడ కర్చీప్ ఏం వేయలేదు, అందుకే తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం వాటర్ వేసి అయితే మెత్తగా చేసేసినాను పిండిని అయితే. సో ఈ విధంగా అయితే మళ్ళీ ఉండలు చేస్తున్నాను అనమాట. కొంచెం గట్టిగా అవుతుంది పిండి, కాకపోతే వాటర్ వేసి తడుపుకోవడం వల్ల మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట. ఇబ్బంది ఏమి ఉండదు, చేయడానికి వస్తుంది నీట్గానే. చూస్తున్నారు కదా, నేను ఉండలు చేస్తున్నా, ఆమె అయితే పూరీలు చేస్తుంది. ఇద్దరం కూర్చున్నామంటే టైంపాస్కి పిచ్చి పిచ్చి జోక్స్ అన్నీ వేసుకుంటూ నవ్వుతామన్నమాట. మీరు కూడా ఇంతేనా? సో అందరు ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇంట్లో. మా గర్జలు అయితే అయిపోవడానికి వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోనికి చూపిస్తాను. చూస్తున్నారు కదా, అయిపోయిందనమాట. రవ్వ అయితే అయిపోయింది మిశ్రమం. ఇప్పుడు వచ్చేసి కొంచెం పిండి అయితే మిగిలింది, వాటిని పూరీలాగా చేసేసుకుంటున్నాం అనమాట. సో నేను మిగిలింది తినేస్తున్నా అనేసి నవ్వుతున్నారు మా వాళ్ళు అయితే. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను కొంచెమే ఆయిల్ వేసినాను. ఫస్ట్ ఒకసారి వేసిన ఆయిల్లోనే అన్నీ అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. అదే ఆయిల్ అయితే సరిపోయింది. నేనైతే మళ్ళీ ఆయిల్ అయితే వేయలేదనమాట. సో ఇక్కడ మనం ఆయిల్ వేడయ్యేసరికి వెయిట్ చేయాలి. సో కొంచెం ఆయిల్ వేడయిన తర్వాత వేస్తేనే మంచిగా వస్తాయి అనమాట, లేకపోతే వైట్ వైట్గా ఉండిపోతాయి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేడయ్యిందా లేదా అని చూసుకోవడానికి కొంచెం పిండి తీసుకొని చిన్న పూరిలాగా వేసేసి ఆయిల్లో వేసాను అనమాట. అదైతే ఆయిల్ వేడైపోయింది, అందుకే అది తీసి పక్కన వేసాను. అంటే ఇది నాకు అలవాటు, ఏమన్నా పిండి వంటలు చేస్తున్నప్పుడు చిన్నది ఫస్ట్ వేసేసి అది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాను స్టవ్ దగ్గరే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం చేసుకున్న గర్జలు అయితే ఆయిల్లో వేసేసిన అనమాట. మంచిగా అయితే ఫ్రై అయిపోతున్నాయి గర్జలు వచ్చేసి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్ టైం వేసినప్పుడే పైన కూడా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే అట్లా పొంగుతాయి అనమాట చిన్న చిన్నగా, దానివల్ల క్రిస్పీగా వస్తాయి. అందుకోసమని నేను పైన ఆయిల్ వేస్తున్నాను. మీ దగ్గర పెద్ద బాండీ ఉంటే ఒకటేసారి నాలుగైదు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర మీడియం ఉంది కాబట్టి నేను నాలుగు నాలుగు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇట్లా పైన కొంచెం కలర్ వచ్చే వరకు అయితే ఉంచేసి తీసేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్ అనమాట. ఎంతో టేస్టీగా ఉండే గర్జలు అయితే రెడీ. అదే అండి మీరు అనుకునే కజ్జికాయలు, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ ఏం చేస్తున్నా అనేసి డౌట్ వస్తుందేమో మళ్ళీ, దానికి పొడిపిండి ఉంది కదా, ఆయిల్ బ్లాక్ అయిపోతుంది అనేసి పొడిపిండి ఊదేసి అయితే వేస్తున్నాను అనమాట. సో అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి మన గర్జికాయలు అయితే. టేస్ట్ అయితే చూడాలన్నమాట. వేడి వేడి తింటున్నప్పుడు ఆ టేస్టే వేరే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి వేడి అయితే. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయి మనవన్నీ. Thank you for watching friends, please support me.